తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr కూతురికి జైలు నుంచి విడుదలయ్యే అవకాశం వచ్చింది. ఇవాళే జైలు నుంచి kavitha విడుదలవుతుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో brs MLC kavitha ఇవాళ సాయంత్రం లోపు తిహార్ జైలు నుండి విడుదలయ్యే అవకాశం మాత్రం ఉంది. ధర్మాసనం తీర్పు పత్రాలను ఆమె తరపు లాయర్లు వెంటనే జైలు అధికారులకు అందించనున్నారు. kavithaకు ఘన స్వాగతం పలికేందుకు ktr, Harish రావుతో పాటు brs ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇప్పటికే ఢిల్లీలో మకాం వేసి ఆల్రెడీ ఢిల్లీలో ఒకరోజు ముందే చేరుకుని ఉన్న విషయము తెలంగాణ వ్యాప్తంగా అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి రేపు ఈరోజు kavitha గారు హైదరాబాద్కి మరి వచ్చే అవకాశం ఉంది. శ్రేణులు మాత్రం brs శ్రేణులు చాలా ఉత్సాహంగా కనిపిస్తూ ఉన్నారు, చాలా జోష్గా కనిపిస్తూ ఉన్నారు. సింగం బ్యాక్ అని మరి ఇలాంటి క్యాప్షన్లు ఇంకెన్నో వాడుతూ సోషల్ మీడియా మొత్తం కూడా brs శ్రేణులు kavithaపై సింగం బ్యాక్ అని మరి కామెంట్స్ చేస్తూ ఉన్నారు.